నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒకవేళ చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే, ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానంలో సంబంధించినటువంటి లడ్డూకి చెందిన నెయ్యి కల్తీలో కానీ అవకతవకలు జరిగినాయి అంటే టీడీపీకి కానీ జనసేనకి కానీ బీజేపీకి కానీ మంచి మైలేజ్ వస్తుంది, హిందువుల్లో కూడా మంచి మైలేజ్ పెరుగుతుంది. కాదు, ఇది కానీ తప్పుడు సంకేతాలు పంపించారని కానీ తేలితే ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే స్టేట్మెంట్లు ఇచ్చినారో వాళ్ళు వాళ్ళ రాజకీయాలకు స్వస్తి చెప్పగలరా? మంత్రులైతే మంత్రులు వాళ్ళ పదవికి రాజీనామా చేయగలరా? వాళ్ళని బర్తరఫ్ చేయగలరా? చేసే సాహసం చేయగలరా? ఎందుకంటే చెడు సంకేతాలు పంపొద్దు. సెన్సిటివ్ విషయాలని ప్రజల మీద మీ రాజకీయ లబ్ధి కోసం.